Hi, hello, welcome to Bairi Naresh YouTube channel. మరి ఈ సమ్మర్లో చక్కటి కొటేషన్స్, జీవితమంతా ఆలోచిస్తూ అనేక రచనలు చేస్తూ సమాజం కోసం పనిచేసిన మహనీయులు వాళ్ళ జీవితంలో వాళ్ళు మనకిచ్చిన మంచి మాటలని ఈ నాస్తిక ప్రవచనాల రూపంలో మీ ముందుకు తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నాము. దీనికి సోర్స్ పెన్మెత్స సుబ్బరాజు గారు, హేతువాద సంఘం నాయకులు, పూర్వ అధ్యక్షులు. మరి ఆయన రాసిన, సేకరించిన పుస్తకంలో నుంచి ఈ కొటేషన్స్ మీ ముందుకు తీసుకువస్తున్నాము. ఒక ప్రముఖ తత్వవేత్త కాసియన్ లాంగినస్ అనే ఒక గ్రీకు తత్వవేత్త చెప్పిన కొటేషన్ని మీ ముందు ఉంచుతాను. వివేకం ఉన్నవారు తన నమ్మకాలను ప్రశ్నించుకుంటారు. వివేకం ఉన్నవారు తమ నమ్మకాలని ప్రశ్నించుకుంటారు. ఆ వివేకము లోపించిన వారు తమ నమ్మకాలను ప్రశ్నించే వారిని శత్రువులుగా చూస్తారు. లాంగినస్ ఏమంటున్నాడంటే, వివేకమున్నవారు తమ నమ్మకాలని ప్రశ్నించుకుంటారు. ఎస్, ఇది కరెక్టేనా కాదా అని. ఆ వివేకం లోపించిన వారు తమ నమ్మకాలను ఎవరైతే ప్రశ్నిస్తున్నారో వాళ్ళని శత్రువులుగా చూస్తారు అని చెప్పాడు. ఇప్పుడు సమాజం అంతటా నడుస్తున్నది ఇదే. రెండవ కొటేషన్, తక్కువ తెలిసిన వాళ్ళలోనే ఎక్కువ విశ్వాసాలను గమనించగలం. తక్కువ తెలిసిన వాళ్ళలోనే ఎక్కువ విశ్వాసాలని గమనించగలం అని హార్వటస్ అనే ఒక ప్రముఖ వ్యక్తి ఈ మాటను చెప్పాడు. ఈ కొటేషన్ అంటే ఎక్కువ నమ్మకాలు ఉన్నాయి అని అంటే అతను తక్కువ తెలిసిన వాడు అని అర్థం. ఎవరైనా చూడండి, ఆయా మతాలలో పండితులుగా ఉండేవాళ్ళు ఎక్కువ మూఢ విశ్వాసాలని నమ్మరు. ఏదో ఒక నమ్మకము, ఏదో ఒక శక్తి, ఒక దైవము, దైవభావము ఉంది అంటారు. ఆ తర్వాత వాళ్ళు వాళ్ళ వాళ్ళ మతాల్లో ఉన్న మూఢత్వాన్ని, అశాస్త్రీయతని, అజ్ఞానాన్ని కూడా ఎక్కువ తెలిసిన వాళ్ళు వదిలేస్తారు. కానీ తక్కువ తెలిసిన వాళ్ళు, మిడిమిడి జ్ఞానం ఉన్నవారు, తెలివి తక్కువ వాళ్ళు ఎక్కువ విశ్వాసాలని, ఎక్కువ నమ్మకాలని తమతో పాటు క్యారీ చేస్తూ ఉంటారు.
ఇంకో మరో కొటేషను కార్ల్ సాగన్ చెప్పినటువంటి కొటేషను. కార్ల్ సాగన్ గారు ఏం చెప్తున్నారంటే, మూఢ విశ్వాసాల కుదుళ్ళు మనం ఊహించిన దానికన్నా బలంగా ఉంటాయి. మూఢ విశ్వాసాల కుదుళ్ళు మనం ఊహించిన దానికన్నా బలంగా ఉంటాయి. అందువల్లనే మనం ఎంతగా వివరణ ఇచ్చినా విశ్వాసుల్లో మార్పు రాదు. ఈ కార్ల్ సాగన్ అనేట ఆయన ఒక క్రైస్తవ విమర్శకుడు. మనం ఇందాక చూసినటువంటి హర్బర్టస్ కానీ లాంగినస్ కానీ వీళ్ళు కూడా క్రైస్తవ విమర్శకులే. ఈయన ఏమంటున్నాడంటే, ఈ మూఢ విశ్వాసాల కుదుళ్ళు అంటే పునాదులు లేదా వేర్లు లేదా బేస్, వాటి పునాది చాలా మనం ఊహించిన దానికంటే చాలా బలంగా ఉంటాయి. అందువల్లనే మనం వాళ్ళకు ఎంతగా వివరణ ఇచ్చినా, చక్కగా అర్థమయ్యేలా చెప్పినా, వాటి కార్యకారణ సంబంధాలని విశ్లేషిస్తూ అర్థవంతంగా వాళ్ళ ముందు పెట్టినా వాళ్ళు సాటిస్ఫై కారు, రియలైజ్ కారు, అసలు అర్థం చేసుకోవడానికే ప్రయత్నించరు అని చెప్తున్నాడు కార్ల్ సాగన్. కాబట్టి మనము చైతన్యవంతులని మరింత చైతన్యవంతులుగా చేయగలం, కానీ బుద్ధిహీనులని చైతన్యం చేయలేము. కాబట్టి వాళ్ళంతట వాళ్ళు అనుభవిస్తూ రియలైజ్ కావడానికి కావాల్సిన పరిస్థితులను కల్పిస్తూ కల్పిస్తూ వాళ్ళు రియలైజ్ కావాల్సినటువంటి అవసర పరిస్థితులను ఏర్పాటు చేస్తూ ముందుకు పోవడమే. దేనిని బలవంతంగా మనము మార్చాలని ప్రయత్నించకూడదు. అప్పుడు మన బలము వృధా అవుతుంది, వికటిస్తే ప్రమాదం కూడా కొని తెచ్చుకున్న వాళ్ళం అవుతాము. అలాగే ఆల్డస్ హక్స్లీ అనే ఒక ప్రముఖుడు ఏం చెప్పాడంటే, ఆల్డస్ హక్స్లీ అనే ఆయన అజ్ఞానం కారణంగా విశ్వాసాలను ఆశ్రయించే వారికి, అజ్ఞానం కారణంగా విశ్వాసాలను ఆశ్రయించే వారికి ఎన్ని రుజువులు చూపినా ఉపయోగం సున్నా. వాళ్ళు అజ్ఞానముతో విశ్వాసాలను ఆశ్రయించిల్లు, వాళ్ళకి నువ్వు ఎన్ని రుజువులు ప్రూఫ్ చేసి చూపించినా ఉపయోగం మాత్రం సున్నా. కారణము, ఆ రుజువులను అర్థం చేసుకునే స్థాయి, ఆసక్తి వారికి లేకపోవడమే. ఏంటా కారణం అంటే వాళ్ళకి ఆ స్థాయి లేదు, దాన్ని వాళ్ళు అర్థం చేసుకునే స్థాయిలో వాళ్ళు లేరు. కాబట్టి వాళ్ళకి ఆసక్తి కూడా లేదు, ఇంట్రెస్ట్ కూడా లేదు. మరి అండర్స్టాండింగ్ కెపాసిటీ లేకుండా ఆ ఇంట్రెస్ట్, ఆ క్యూరియాసిటీ, ఆ కోరిక లేనప్పుడు వాళ్ళు ఎలా తమను తాము మార్చుకొని మెరుగుపరుచుకుంటారు?
కాబట్టి ఆల్డస్ హక్స్లీ ఏమంటున్నాడంటే, అజ్ఞానం కారణంగా విశ్వాసాలను ఆశ్రయించే వారికి ఎన్ని రుజువులు చూపినా ఉపయోగము సున్నా. కారణం ఏమిటంటే ఆ రుజువులను అర్థం చేసుకునే స్థాయి, అసలు ఏంటి అని తెలుసుకుందామనే ఆసక్తి లేకపోవడమే అని చెప్పాడు. మరొక కొటేషన్లో బంపర్ స్టిక్కర్ అనే ఆయన ఏం చెప్తున్నాడంటే, విశ్వాసులు తమ నమ్మకాల్లో కొట్టుకుపోతూ ఉంటే అవిశ్వాసులు నిరంతరం వికాసం పొందుతూ ఉంటారు. విశ్వాసులు అంటే బిలీవర్స్. బిలీవర్స్ తమ నమ్మకాలల్లా అలా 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 కొట్టుకుపోతూ ఉంటారు. అలా వాళ్ళు కొట్టుకుపోతూ ఉంటే అవిశ్వాసులు అంటే వాటిపై విశ్వాసం లేని వారు, నమ్మని వారు నిరంతరం వికాసం చెందుతూ అలా గ్రోత్ అవుతూ ముందుకెళ్తారు. మరి ఎవరైతే గ్రోత్ కావట్లేదో వాళ్ళు కూడా విశ్వాసులతో సమానమే. అంటే ఇక్కడ వీళ్ళంతా కూడా క్రైస్తవాన్ని బాగా చదివి, క్రైస్తవాన్ని వీడి ప్రపంచ పాశ్చాత్య దేశాలలో అభివృద్ధికి బాటలు వేసిన philosophers, thinkers, writers, actors, great administrators, rulers, వీళ్ళంతా ఇప్పుడు మనం చెప్పుకునే వాళ్ళంతా వీళ్ళు అక్కడి క్రైస్తవాన్ని వీడి అప్పుడు ఇచ్చిన కొటేషన్స్ ఇవన్నీ. మన తెలుగు సోదరులు అయ్యో మన హైందవాన్ని ఉద్దేశించి, మన ఆర్యుల బ్రాహ్మణత్వాన్ని ఉద్దేశించి అంటున్నారని అనుకోకండి. మూల భారతీయుల తత్వాన్ని కాదు వీళ్ళు చెప్పింది. మరి ఎవరైతే అవిశ్వాసులు ఉంటారో, ఎథిస్టులు లేదా రేషనల్ థింకర్స్, ఈ మూఢ విశ్వాసాలని వదిలిన వారు ఉంటారో వాళ్ళు అభివృద్ధి చెంది చూపించాలి, అభివృద్ధి వైపు నడవాలి. వాళ్ళు కూడా అన్ని వ్యసనాలతో రకరకాల మతం అనే బానిసత్వాన్ని వ్యసనం వదిలేసి, మూఢత్వం వదిలేసి రకరకాల చెడ్డ అలవాట్లతో బానిసగా ఉంటే నువ్వు ఆ దైవత్వాన్ని వీడేమి లాభం, దాన్ని ధిక్కరించి ఏమి లాభం, సైన్స్ బాటలో నడిచి ఏమి లాభం? అన్ని వ్యసనాలతో అభివృద్ధి నిరోధకంగా ఉన్న విషయాలన్నింటినీ అందిపుచ్చుకొని నువ్వు ఎదుగుదల లేకపోతే, నీ ఎదుగుదల లేకపోవడం అనేది కూడా ఒక కారణంగా చెప్పి మిగతా వాళ్ళు నీ భావాజాలాన్ని, నీ ఆలోచనల్ని విమర్శించి కించపరుస్తారు. కాబట్టి మనము వాటిని అవాయిడ్ చేస్తూ ముందుకు వెళ్ళాలి. మరి ఇక్కడ బంపర్ స్టిక్కర్ చెప్పినటువంటి వాక్యాన్ని గుర్తు తెచ్చుకోవాలి. అలాగే డారిల్ ఇలియట్ అనే ఒక మహానుభావుడు ఏం చెప్పాడంటే, హెచ్చు తగ్గుల్లో తేడా తప్ప అన్ని మతాల్లోనూ మూఢనమ్మకాలు ఉన్నాయి. మనం మరిన్ని కొటేషన్స్ని మరో వీడియోలో చూద్దాం. ఎప్పుడైనా ఖాళీగా ఉన్నప్పుడు మన ఛానల్ ఓపెన్ చేసి ఈ వీడియోలు చూడాలని, మన ఈ వీడియో, మన యూట్యూబ్ ఛానల్ మిమ్మల్ని వినోదం వైపు, విజ్ఞానం వైపు, చైతన్యం వైపు, సమాజం మార్పు మంచి వైపు నడిపించాలని ఆశిస్తూ, ఇది మీకు ఆటంకం కావద్దని కూడా కోరుకుంటూ, మీ విరామ సమయంలోనే మన ఛానల్ని చూడాలని, సబ్స్క్రైబ్ చేయని వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసి మాకు తోడుగా నిలవాలని ఈ సందర్భంగా కోరుతున్నాం. మరో ఎపిసోడ్లో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. జై ఇన్సాన్. ఇట్లు మీ సోదరుడు డాక్టర్ Bairi Naresh.